Hi friends, welcome back to our channel. Friends, అంతా ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే సూపర్గా ఉన్నాము. అత్తమ్మ అయితే ఊరు వెళ్ళిపోయిందనమాట. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే మళ్ళీ యూట్యూబ్ ఈవెంట్ అనేది వచ్చిందనమాట. యూట్యూబ్కి సంబంధించిన ఈవెంట్, యూట్యూబ్ ఈవెంట్ ఏం కాదు,
యూట్యూబ్కి సంబంధించింది కాదు ఇది, ఇది అదర్ ఓన్లీ.
అది కూడా కాదా? అంటే మనం యూట్యూబర్స్, సో అలా వచ్చింది కదా. సరే, హైదరాబాద్లో ఒక ఈవెంట్ అయితే ఉందండి. ఆ ఈవెంట్కి అయితే ఓన్లీ ఒక్కరికే ఉంది పర్మిషన్, అనుకే ఉందనమాట. మాకు ఆ పర్మిషన్ లేదు.
కానీ మేము మా ఆయన వస్తే వెళ్తున్నాను, లేకపోతే నేను వెళ్ళట్లేదు. మంచిగా చివరాకల్లో మా ఆయన అయితే హ్యాండ్ ఇస్తున్నాడు.
ఆగరా నువ్వు నీ ఇది.
నువ్వు అది చెప్పు ముందు.
సో నేనేమంటున్నానంటే, ఎందుకే నువ్వు ఒక్కదానివే కదా ఈ ఈవెంట్కి అటెండ్ అయ్యేది, మేమెందుకులే నువ్వు వెళ్ళిరాపో. అది కాక పనులు అనేవి దగ్గరికి వస్తున్నాయి కదా, ఇంటి పనులు. మళ్ళీ ఇప్పుడు మనం వచ్చామనుకో, ఇప్పుడు శనివారం వెళ్ళి ఆదివారం ప్రోగ్రామ్ చూసుకొని సోమవారం రిటర్న్ అవ్వాలి. సో 3 రోజులు అవుతుంది కదా, ఎందుకులే నువ్వు ఉండు, నువ్వు వెళ్ళులే నేను ఉంటాను అని చెప్పేసి అంటున్నాను. అను అంటుంది, లేదు నువ్వు వస్తే నేను వెళ్తాను అని అంది. సరే అని చెప్పేసి నాకు వెళ్ళాలని లేదు, నేనేమో రాను రాను అని చెప్పేసి అన్నాను.
నువ్వు రాకపోతే నేను కూడా ఆగిపోతాను.
అను ఏమో నేను వస్తే నువ్వు వస్తే నేను వెళ్తాను అని చెప్పేసి అంది. నేను వస్తాను అని చెప్పేసి అన్నాను. సరే అని చెప్పి బ్యాగ్ సర్దుకుంటుంది. ఇప్పుడు నేను రానులేవే నాకు కుదరదు అని అంటే, లేదు నువ్వు వస్తే నేను వెళ్తాను, లేకపోతే ఆఖరి నిమిషంలో అయినా సరే బ్యాగ్ అనేది పక్కన పెట్టేసి నేను వెళ్ళను అని అంటుంది. సో ఇంకో విషయం మీకు చెప్పాల్సింది ఏంటి అంటే, యూట్యూబ్కి సంబంధించిన ఈవెంట్ల వల్ల యూట్యూబర్స్కి ఎటువంటి రూపాయి మనీ పరంగా ఎటువంటి లాభాలు అలాంటివి ఏమి ఉండవు. కాకపోతే ఏంటంటే మన తోటి వాళ్ళని కలిసే ఒక పరిచయాలు, ఫ్రెండ్షిప్ అనేది పెరిగింది, బాండింగ్ అనేది ఉంటుంది అని చెప్పేసి వెళ్ళటమే.
ఇంకా మెయిన్ ఏంటంటే మన ఛానల్ని ఫాలో అయ్యే సబ్స్క్రైబర్స్ ఉంటారు కదా, సో వాళ్ళకు కూడా ఒక ఇది ఉంటుంది. మనం ఫాలో అయ్యే యూట్యూబర్ కూడా పలానా ఈవెంట్కి వెళ్ళారు, పలానా యూట్యూబర్స్ని మీట్ అయ్యారు, పలానా అవార్డు తీసుకున్నారని కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. సో ఇలాంటి ఈవెంట్స్కి వెళ్ళాలని చెప్పేసి మా వారు చెప్పుకుంటూ వస్తున్నారు. నేను ఒక్కదాన్ని ఎందుకు వెళ్ళను అంటున్నానంటే ఆల్రెడీ నాకు ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అయితే ఉందండి. నేను నాగి లేకుండా చిన్న పాపని తీసుకొని ఒక ఫంక్షన్కి వెళ్ళి వస్తుంటే చాలా అంటే చాలా వరస్ట్ ఎక్స్పీరియన్స్ అయితే చేశాను. నేను సస్తానో బతుకుతానో అన్న ఫీల్డ్లోకి అయితే వెళ్ళున్నాను అనమాట. ఎవరికైనా చూడాలనిపిస్తే ఆ వీడియో అనేది లాస్ట్లో ఎండ్ కార్డ్లో యాడ్ చేస్తాను, చూడండి. అందుకే నేను ఒక్కదాన్ని జర్నీ చేయదలుచుకోలేదు. నాగి ఏమో ఇంటి పనుల గురించి ఆలోచించి నన్ను ఒక్కదాన్ని వెళ్ళమంటున్నారు. పనులు ఎప్పుడైనా ఉంటాయి, కానీ ఇలాంటి ఈవెంట్స్ అప్పుడప్పుడే ఉంటాయి. సో వెళ్ళాలి, కలిసే వెళ్దామని చెప్పేసి అన్నాను. ఆయన ఈవెంట్కి రాకున్నా కూడా జర్నీలో నాతో తోడుగా ఉంటే చాలు. ఈవెంట్కి నేను సంగీతతో వెళ్ళొచ్చాను, మీరు చూశారు. సో అక్కడ కూడా నాకు తోడంటూ ఉన్నారు. సో జర్నీ కూడా నేను ఒక్కదాన్ని చేయలేక నేనైతే ఆయన అడిగాను. మేము ఇక్కడ టికెట్స్ బుక్ చేసుకుందామని చెప్పేసి బుక్ చేసుకున్న మూమెంట్లో మళ్ళీ లక్కీ గారితో ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి మాకు ఎప్పుడు కారు ఇచ్చే అన్ననే అడిగితే కారు అయితే ఇచ్చారనమాట. సో మీకు చాలామంది నాకు సబ్స్క్రైబర్స్ చాలా విషయాల్లో తోడుంటారండి. అలాగే అండ్ మోస్ట్లీ ఫీమేల్ క్రియేటర్సే వస్తారు కాబట్టి నేను వెళ్ళాను. ఆయన ఒక్కరే వెళ్ళినా కూడా సరిపోతుంది ఆ ఈవెంట్కి, మేము వెళ్ళకుండా. కాకపోతే ఆయన వెళ్ళడానికి నేను వెళ్ళడానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది అనమాట. మనం చేసే వ్లాగ్స్ కదా, అలా వ్లాగ్స్ చేసే వాళ్ళు చాలామంది వస్తారు, కుకింగ్ చేసే వాళ్ళు కూడా చాలామంది వస్తారు. సో ఫీమేల్ క్రియేటర్స్ అంతా మీటప్ అవుతే బాగుంటుంది అన్న ఉద్దేశంతో నేనే వెళ్దాము అనుకున్నాను. నేనే వెళ్దామని చెప్పేసి డిసైడ్ అయ్యాను. కాకపోతే నాకు తోడుగా మా వారిని రమ్మని అన్నాను. అవి ఈవెంట్లో కూడా నేను ఎంత మిస్ అయ్యాను అనేది నేను అటు వ్లాగ్లో మీకు క్లియర్గా చెప్పాను. ఇంకా చాలా వ్లాగ్స్ ఉన్నాయి దీనికి ముందు తీసినవి, కానీ ఈవెంట్ వ్లాగ్ అనేది ముందే పోస్ట్ చేస్తే మీ అందరికీ అసలు ఏం జరిగింది, ఎక్కడికి వెళ్ళారు ఏంటనేది వెంటనే అప్డేట్ తెలిస్తే బాగుంటుందన్న ఉద్దేశంతోనే నిన్న ఈవెంట్ వ్లాగ్ అనేది పోస్ట్ చేశాను అనమాట.
వీడియోని మటుకు ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేయడం మటుకు మర్చిపోమాకండి. అను వద్దంటున్నా కానీ నా బట్టలు కూడా సర్దుతుంది, చూద్దాం లాస్ట్లో ఏమైంది ఏంటో. ఏమే వెళ్ళిద్దిలేండి, ఒక్కతే వెళ్ళిద్ది.
ఏమైద్దో ఏంటో లేదు, నేను ఎంత సర్ది పెడతాను, నేను కూడా పెడతాను. వస్తే బ్యాగ్ తీసుకుని అందరం వెళ్తాం, లేకపోతే బ్యాగ్ ఇక్కడ ఉంటుంది, మనం ఇక్కడ ఉంటాం.
అలా అంటది కానీ లాస్ట్లో నేను తన్నే పంపిస్తాలేండి. సో మొత్తానికైతే మళ్ళీ మేము హైదరాబాద్ వెళ్తున్నాము, ఒక యూట్యూబ్కి ఈవెంట్కి సంబంధించింది అనమాట. సో చాలా హ్యాపీగా ఉంది ఇలాంటి ఈవెంట్లు అనేది రావటం మాకు. ఇంకోటి దీని అంతటికి కారణం మీరే కాబట్టి మీ అందరికీ మనస్ఫూర్తిగా ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. ఎందుకు అంటే మీరంటూ మా వీడియో చూసి ఇలా ఆదరించబట్టే మేము ఇప్పుడు దాకా ఇలా ఉన్నాము. ఇక ముందు ముందు కూడా మమ్మల్ని ఇలాగే ఆదరించండి, సరేనా? ఏరా లక్కీ, అంతేనా? సరేనా? ఇలాగే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూడండి. హాయ్ చెప్పు మా లక్కీ. హాయ్ ఫ్రెండ్స్, మేము సండే హైదరాబాద్ వెళ్తున్నాం. Hi friends, good morning. ఈరోజేనండి ఈవెంట్కి వెళ్ళే డే అనమాట. పొద్దు పొద్దున బొచ్చు పట్టుకుని ముందు నిలబడ్డాయింది అవతలకి. ఇప్పుడే లేచామండి. అన్నయ్య పిల్లలకు స్నానం చేపిస్తాను బావా, నువ్వు చాయ్ పెట్టని చెప్పి ఈ బొచ్చు నాకు ఇచ్చింది, పాలు పెట్టింది ఇందులో. రాత్రి నుంచి నిన్న కొన్ని వర్షాలు పడుతున్నాయి కదా, ఒక 4 రోజుల నుంచి ఏం బట్టలు ఏమో ఉతకలేదు. రాత్రి ఉతికి లోపల ఆరేసి ఫ్యాన్ వేసింది అనమాట. ఈవెంట్కి వెళ్తున్నాం కదా, అయినా మన అవసరం లేకపోయినా కానీ నేను ఊరికే స్ట్రైట్నింగ్ చేసుకున్నాను అనమాట నేనే. సో జుట్టు ఇలా ఉంది. దీని ఒరిజినల్ మనం ఈవెంట్కి అదే జర్నీలో చూద్దరు. ఇదిగో ఆల్మోస్ట్ అందరం రెడీ అయిపోయాం అనమాట. ఇది నేను రాత్రి స్ట్రైట్నింగ్ చేసుకున్నాను, అవి వచ్చాక సర్దుకుంటాను, నాకు టైం లేదు. ఇప్పుడు కొద్దిగా టైం ఉంది. ఇప్పుడు టైం ఎందుకు అంటే అన్నని కార్ అడిగాం. లాస్ట్ దాకా బస్సులో వెళ్దామని చెప్పి రాత్రి కూడా టికెట్లు బుక్ చేయబోయాము. కానీ లాస్ట్లో అంతకుముందు లక్కీగాడు బస్సులో పెట్టిన అరాచకానికి నాకు భయం వేస్తుంది బస్సు అంటే. అమ్మ ఏమి నవ్వురా ఆడి దెబ్బకి.
అరే అరే
వెళ్ళిపోతున్నామని వాడుకో.
ఎంత ఇబ్బంది పెడతాడు బస్సులో. అంటే జనాలు నడవడానికి ఆ సీట్లకి ఈ సీట్లకి మధ్యలో దారి ఉంటుంది కదా, ఆ దారిలో నడుస్తూ ఉంటాడు. వెళ్ళిపోయి డ్రైవర్ దగ్గర నిలబడతానని చెప్పేసి అంటూ ఉంటాడు, గోల గోల చేస్తాడు. అందుకే ఇంక లాస్ట్ మూమెంట్లో అన్నను కారు అడిగాను, తమ్ముడు ఏంట్రా ఇప్పటికిప్పుడు ఫోన్ చేస్తావు, ఎప్పుడు అంతే అప్పటికప్పుడు చెప్తావు, 2 రోజులు ముందు కూడా చెప్పవు, ఒక రోజు ముందు చెప్తావు, ఇప్పుడు మరీను.
రాత్రంతా రచ్చరచ్చండి. రాను అసలు దాని గురించి డిస్కషన్ అనేది చండాలంగా ఉంది. మొత్తం రెడీ అయ్యాక హ్యాండ్ ఇద్దామని చూశాడు.
కానీ వస్తున్నా కదా. సో
ఎన్ని ఎన్ని డిస్కషన్స్ తర్వాత అది చెప్పు.
ఇదిగోండి మొత్తానికైతే బయలుదేరాము. ఇదిగో ప్రిన్స్ అమ్మ రెడీ అయిపోయింది, లక్కీగా రెడీ అయిపోయాడు, నేను రెడీ అయిపోయాను. నేను స్ట్రైటింగ్ చేసుకున్న హెయిర్ ఎలా వచ్చిందో చూపిస్తాను. ఉండు చిచి ఉండండి, ఉండు అంటున్నాను. ఇదిగో స్ట్రైటింగ్ చేసుకున్నాను. స్ట్రైటింగ్ అంటే ఇదిగో ఇలాగా స్ట్రైట్గా అయిపోద్ది జుట్టు, కర్లీ ఉండేది కొద్దిగా పోయిద్ది.
అంటే చూపిరా అదే
సో ఇదేంది రంగు. వెళ్దాం వెళ్దాం వెళ్దాం. ఎందుకురా బాబు ఇంత టైం వచ్చేసింది? బాగున్నావు మా, నీకేంటి, నువ్వు ఎలా ఉన్నా బాగుంటావు. లేకపోతే పళ్ళే ఏది ఏను పళ్ళు కూడా వస్తున్నాయండి. పైపు ఏది ఆను 2 పళ్ళు వచ్చేస్తున్నాయి అప్పుడే, గట్టిగా ఇంకో నెలలో వచ్చేస్తాయి అనుకుంటా.
కట్టేసాగా.
ఉదయం టీ పెట్టిందిలే. సో ఇంకైతే
బాబా ఉండు, నేను స్టైల్గా వచ్చింది చూపివా?
స్ట్రైటింగ్ చేసుకున్నా కదా, మీకు తర్వాత కనపడుద్దిలేండి. బస్సు ఎక్కిన తర్వాత కొద్దిగా లైట్గా కొద్దిగా తడిగా అనిపిస్తుంది.
రెడీయా?
ఇది పొడిగా ఆరిన తర్వాత బాగుంటుంది. ఒకవేళ ఎవరన్నా చేసుకోవాలి ఇలాగా అంటే కనుక హెయిర్ డ్యామేజ్ అవ్వకుండా నేను చెప్తాను, చేసుకోండి మీరు కూడా అలాగా. నా రిజల్ట్ వచ్చిన తర్వాత మీరు చూడండి.
బ్లాక్
లాస్ట్ టైం కూడా నేను చేశాను, అది కూడా కుదిరితే ఇక్కడ ఒక చిన్న మొక్క వీడియో యాడ్ చేస్తాను. చెప్పు.
స్టైల్గా వచ్చింది ఏమనుకున్నా?
అవునా, దా స్టైల్గా వచ్చిందంటే ఉండండి ఒక నిమిషం. ఇక్కడ బీజిఎం పెట్టాలా? ఏ అబ్బో పళ్ళు ఒక్కటే బాగాలేదు, అంతా బాగుంది. సరే బీజిఎం పెడతా ఇక్కడ. కార్ అయితే వచ్చేసింది, ఇంకా బయలుదేరుతున్నాం అనమాట. ఇక నిదానంగా జర్నీ అనేది స్టార్ట్ అయితే చూస్తూ ఎంజాయ్ చేయండి, వ్లాగ్ కంటిన్యూ చేయండి చూడటం అనేది. వీడియోని మటుకు లైక్ చేయడం మర్చిపోమాకండి.
ఫుల్ ఎగ్జైట్మెంట్తో ఉన్నాడు లక్కీ గాడు. కార్ అంటే అదో ఊపు వచ్చేసిద్ది మా లక్కీకి. ఇదిగోండి అమ్మవారి గుడి కింద ఉన్నాం కరెక్ట్గా.
విజయవాడ దుర్గా టెంపుల్ కింద ఉన్నామండి, బయలుదేరాము. మరి ఒక పావు గంటలో ఏమో హైవే ఎక్కుతాం ఇంకా.
నేను లేననుకుంటారని నేను కూడా కనపడుతున్నా.
సో ఏమన్నా తినాలి, కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయి. మాకు కాకపోయినా పిల్లల కోసం అయినా సరే తినాలన్నమాట. ఏమన్నా టిఫిన్ చేసి దారిలో ఓకే వదులు
జుట్టు వదులుమా.
అది.
హాయ్, బయలుదేరామండి.
అత్తమ్మ మామగారు ఫోన్ చేశారండి, ఇదిగో వీడియో కాల్ మాట్లాడుతున్నారు.
ఏ
తాత చెప్తాను.
ఫ్రెండ్స్ ఇదిగో రోడ్డు మీద ఇది యాక్సిడెంట్ అయిందండి జస్ట్ now, ఇప్పుడే అనుకుంటా.
ఎట్లా అసలు ఆ కార్ అట్టెట్లా వచ్చింది?
గుద్దితే ఇటు తిరిగినట్టుంది అది, లేకపోతే అటు గుద్దితే ఇటు వచ్చి పడ్డట్టుంది.
అబ్బా వామ్మో దేవుడా,
వామ్మో, ఫోన్లో మనుషులకి ఏం కాలేదనుకుంటా, కారే డ్యామేజ్. ఏదో గుడికిళ్ళు వస్తున్నట్టున్నారు. దేవుడా, అదిగో బావా అటు గుద్దారు, అదిగో డప్పంతా అటు పడిపోయింది, కనిపిస్తుందా?
ఆ లారీయేనా?
ఇదిగో బావా ఆ కార్ను గుద్దితే వచ్చి ఈ కారు మీద పడ్డట్టుంది.
అబ్బా
ఓరే ఇదేం దరిద్రం రా బాబు, సంబంధం లేనివాడికి కూడా. అమ్మో. ఇదిగో వెళ్తూ వెళ్తూ దారిలో టిఫిన్ కోసం అని ఆగాము బావా. పూరి చిచి ఇడ్లీ, అక్కడ పూరియే కనపడ్డదా మరి, ఎందుకు వచ్చింది పూరి? ఏమోలే. దోశ ఉంది బావా, ఇడ్లీ ఉంది, బోండా ఉంది, గారి ఉంది, మసాలా దోశ ఉంది, తీసుకోనా?
రెండు గారు తీసుకో ఫస్ట్, తర్వాత కడుపులో ఖాళీ ఉన్నప్పుడు
సరే ప్రిన్స్ అమ్మ, నీకు గారా దోశ? నీకు ప్లేన్ దోశ తీసుకుంటా.
నా జుట్టు పెట్టాను టైట్గా.
ప్లేన్ దోశ తీసుకోనా? ఉండు వెనక్కే ఉండు. తిని ఇక్కడ ఏమన్నా టీ తాగేసి నిదానంగా బయలుదేరుతాం. బాగానే ఉందన్న గారి? తింటా ఉండు, వస్తున్నా ఉండు. లక్కీ గారు పడుకున్నాడండి, ఇదిగో ఇలా పడుకోబెట్టాము, పడుకోబెట్టి ఇలా తింటున్నాం. మా దోశ చెప్పినా గారు చెప్పినా నీకు చెప్పు. పునుగా? పునుగు గారి రెండు ఒకటే, గారు తీసుకుంటా. పడితే పట్టుకో, సరిగ్గా పట్టుకొని తాగు, ఏమైంది? ఇదిగో నేను కూడా గారి తెచ్చుకున్నాను, ఒక మసాలా దోశ చెప్పాము. తాగావా? బాగానే ఉంది, ఉప్పు లేదు గారెలో, అందుకే టేస్ట్ తెలియట్లా. అక్కడ టిఫిన్ చేసి బయలుదేరాము. బయలుదేరిన తర్వాత ఎక్కడ టీ తాగలేదు, ఇంకో స్టాప్ దగ్గర ఆగితే కారు కొద్దిగా ఫ్రీగా ఉంటుంది అని చెప్పేసి అలా వచ్చేసాము. ఇక్కడ ఆగాము, ఇది చిన్నపట్నం కాఫీ అంట. టైం వచ్చి 1:30 అవుతుంది. నేను వెళ్తుంటే లక్కీగా నేను వస్తా నేను వస్తా అని అరుస్తున్నాడు. ప్రిన్స్ అమ్మ మీద పడుకుంది. సరా, అరే నువ్వు పుట్టిన రెండు టీ ఎలా తీసుకొస్తారా?
చాయ్ తీసుకొస్తా ఉండు. సర్లేదా, 2 సార్లు తిరుగుదాం లేదా. గుండు తగిలిద్ది రోజు గుండోడా. చెన్నాపట్నం ఫిల్టర్ కాఫీ అంట. ఒకటి తీసుకెళ్ళి అన్నోకి ఇచ్చేసాను, ఇప్పుడు ఇంకోటి. ఈ నా కొడుకు ఏమో దిగను అంటున్నాడు. 20 రూపాయలు అంట టీ, ఏముంటుందో అందులో, తాగితే కానీ తెలీదు. ఎలా ఉంది టీ?
సూపర్ ఉంది.
20 రూపాయలు అంటే వర్తబుల్లా?
జస్ట్ మీ అందరినీ నవ్విద్దామని చెప్పేసి ఆ పాట అంటే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఇష్టము, ప్రిన్సీకి కూడా ఇష్టం. ఆఖరికి ప్రిన్సీ కూడా పాడిద్ది, ఒకసారి వినండి.
అది కాదని.
అలా ఫన్నీగా ఒక మ్యూజిక్ వస్తే దాన్ని ఎక్కడికో తీసుకెళ్ళి దేనికో కలిపేసి దేనితోనో పాడేస్తున్నా. మస్తు నవ్వుకుంటూ మస్తు ఎంజాయ్ చేస్తే వెళ్ళాము. మా ప్రిన్సీ జుట్టు నా జుట్టే అండి, ఫుల్ సిల్కీ అనమాట. రబ్బర్ బ్యాండ్ ఎంత పైన పెట్టినా జారుకుంటూ కింది దాకా వచ్చేసిద్ది. చూసారా ఎట్లా సాగిపోతున్నాయో. ఏం వేయాలో ఏమో, నూనె పెట్టి అల్లితేనే ఆ జుట్టు జుట్టులాగా ఉంటుంది, లేకపోతే మొత్తం నాకులాగే కంప కంపలేసిద్ది అనమాట.
ప్రిన్సీకి ఇష్టం అని చెప్పేసి ఒకే ఒక జీవితం ఇది మన్నుక. ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ భలే ఉంటే చూపిస్తా చూడండి.
ఇక్కడ
అందుకే ఈ బ్యాక్గ్రౌండ్ బాగుంటుందని ఇప్పుడు దాకా నేను ఎక్కడ వీడియో తీయలేదు రోడ్డు.
వావ్ what wow, మా లక్కీ గారు చూసావని.
వావ్,
వావ్,
కొండ మీద ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే చూడండి, మీకు ఎవరన్నా కనపడతా ఉంటారు జూమ్కి.
పడిపోతుంది మా చెల్లి.
రే లక్కీ కామ్గుండు, లక్కీ హాయ్ చెప్పమా, లక్కీ హాయ్ చెప్పరా. అబ్బా అమ్మ, ఇంకా దాదాపు ఒక 80 కిలోమీటర్ల దూరంలో ఉన్నామండి హైదరాబాద్కి. హైదరాబాద్ సికింద్రాబాద్ ఆ పాటేనా?
నాకు కూడా అదే వచ్చింది. ఎవరిదో ఉండే రింగ్ టోన్ ఇది ఆరిఫ్ది.
హైదరాబాద్ సికింద్రాబాద్.
ఆరిఫ్.
సరే ఫ్రెండ్స్, ఎవరన్నా లైక్ చేయడం మర్చిపోతే కనుక లైక్ చేయండి. మరి కొద్దిసేపట్లో అక్కడ దిగిపోతాం.
మార్చేశారు.
ఒక్కొక్కసారి ఒక్కొక్కటమ్మా.
మొత్తానికైతే వచ్చేసాము. ఎవరింటికి వచ్చాము ఏంటి అనేది వెయిట్ చేయండి. మొత్తానికైతే వచ్చేసాము. ఎవరింటికి వచ్చామో చూపిస్తాను, చూస్తే మీకు అర్థమైద్దేమో.
ప్రిన్స్ అమ్మ వెళ్తుందా?
అర్థమవుతుందా
ఏ ప్రెగ్నెంట్ తో ఉన్నప్పుడు ఎక్కడ ఇది?
ఫ్రెండ్స్? ఇదిగో అర్థమైందా ఎవరు?
కొండగట్టు, అది కొండగట్టు, అది కూడా కొండగట్టు, ఇది కూడా కొండగట్టు.
అదిగోండి ఇరుగో మేడం హాయ్ చెప్పరా.
హాయ్.
సో ఇదిగోండి సంగీత వాళ్ళ ఇంటికి వచ్చాం. అది రావటం రావటమే ఇదిగో ఫుడ్ అనేది ప్రిపేర్ చేశారు.
ఇది మాత్రం కొండగట్టు. అది ప్రెగ్నెంట్ లా, సారీ. వాడు జున్ను పుట్టిన తర్వాత తర్వాత నాకు
ఏం ప్రిపేర్ చేశారో ఏంటో తెలియదు కానీ ఏదో పన్నీరా ఇది, కన్నీరా?
పన్నీర్ ఇంకా వడ్డిస్తున్నా.
పన్నీరు.
కన్నీరేంటి
సో పులావ్ ఏదో చేశారు.
మా కోసం ఫటాఫట్ ఫటాఫట్ చేసింది.
అవును, నిజంగా ఫటాఫట్ చేసిన అబ్బా.
నాకైతే మస్తు.
ఇదిగోండి మొత్తానికి భోజనం అయితే స్టార్ట్ చేసాము. థమ్స్అప్ ఇచ్చారు, ఆకులేసి పులావ్ అన్నారు, ముక్కలేసి చికెన్ అన్నారు, పన్నీర్ వేసి.
ఛీ, అనవసరంగా పెట్టా సంగీత.
ఈరోజు
ఏ
పెట్టొద్దు ఆయనకు, పెట్టొద్దు ఆకులంట, బిర్యానీ ఆకులు కూడా ఆకులు.
ఆహా, అట్లానా?
ఈరోజు సాటర్డే,
టేస్ట్ ఏమైనా ఇదైందా అని.
సూపర్.
ఈరోజు సాటర్డే అని చెప్పి చికెన్ వండలేదనమాట.
నిజం చెప్తున్నా. అవును, రేపు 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 కుమ్మేద్దాం.
ఇది అచ్చం చికెన్ స్మెల్లే వస్తుంది. రేపు వీళ్ళు ఈవెంట్కి వెళ్ళి వస్తారు కదా.
రేపు మేము కుమ్మేస్తాం, మీరు ఇంట్లో వండుకోండి, సుధా వండుతాడు.
అవునా?
వంట చేశాడు, చికెన్ ఒకటి ఉంది.
ఇద్దరు చేస్తారు, నువ్వు చేస్తావు.
ఇది ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఇదిగో సంగీత సుధాకర్ గారు వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఓకేనా? సరే మరి ఇంకా బాయ్. ఇది జర్నీ బ్లాగ్ అనేది. సో రేపు ఒక మంచి బ్లాగ్ అనమాట. తిని అక్కడికి వెళ్ళి వచ్చింది. సో ఇక్కడ మేమేం పోటీ చేస్తాం అన్నది రేపు నేను రికార్డ్ చేయడానికి ట్రై చేస్తాను కుదిరితే. సో అది ప్రిన్సియాను సుధా ఇద్దరు కలిసి పిల్లల్ని తీసుకురావడానికి వెళ్ళారు. జున్ను మన్ను వాళ్ళని, బన్నువా
బన్ను జున్ను,
వండ.
జున్ను బన్ను, పెద్దోడు జున్ను, చిన్నోడు బన్ను.
రెండు ఒకటి అదనమాట సంగతి. ఓకేనా? సరే మరి బాయ్.
బాయ్.
అప్పటి వరకు సెలవు. Good night, sweet dreams.